A P C M Chandrababu Naidu సోదరుడు రామ్మూర్తి నాయుడు తుది శ్వాస విడిచారు. హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన ఆరోగ్య పరిస్థితి విషమం కావడంతో కొద్దిసేపటి క్రితం కన్నుమూశారు. అనారోగ్య కారణాలతో బాధపడుతున్న ఆయన గత కొన్నాళ్లుగా ఇదే హాస్పిటల్లో చికిత్స చేయించుకుంటున్నారు. ఇక ఆయన ఆరోగ్యం విషమించింది అనే వార్త తెలియడంతో నారా నందమూరి కుటుంబ సభ్యులు వెంటనే హైదరాబాద్ చేరుకున్నారు. బాలకృష్ణ ఇప్పటికే ఆసుపత్రి వద్దకు చేరుకున్నట్లు సమాచారం. ఇక తన బాబాయ్ ఆరోగ్యానికి సంబంధించి సమాచారం అందడంతో కొద్దిసేపటి క్రితం ఏపీ అసెంబ్లీ నుంచి హుటాహుటిన నారా లోకేష్ హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. ఢిల్లీ పర్యటనను వాయిదా వేసుకుని సీఎం చంద్రబాబు కూడా హైదరాబాద్ వస్తున్నారు. కొన్నేళ్లుగా నరాల వ్యాధితో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు అనారోగ్యంతో చాలా ఏళ్లుగా ఇంటికే పరిమితమయ్యారు. రామ్మూర్తి నాయుడు కుమారుడే హీరో నారా రోహిత్. ఢిల్లీ పర్యటన తర్వాత మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు పాల్గొనాల్సి ఉంది. కానీ దానిని రద్దు చేసుకుని హైదరాబాద్ బయలుదేరారు చంద్రబాబు నాయుడు. ఇక నారా రామ్మూర్తి నాయుడు వ్యక్తిగత రాజకీయ జీవితానికి వస్తే డెబ్బై రెండేళ్ల రామ్మూర్తి నాయుడు నారా ఖర్జూర నాయుడు అమ్మన్నమ్మ దంపతులకు రెండో కుమారుడు. రామ్మూర్తి నాయుడుకి ఇద్దరు పిల్లలు. ఒకరు నటుడు రోహిత్, మరొకరు నారా గిరీష్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. తొంభై తొమ్మిది ఎన్నికల్లో మాజీ మంత్రి గల్లా అరుణకుమారి చేతిలో ఆయన ఓటమి పాలై అనంతరం రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. తన సొంత నియోజకవర్గం నుంచి ఓటమి పాలు కావడంతో అవమాన భారంతో ఆయన రాజకీయాలకు గుడ్ బై చెప్పినట్లు చెప్తారు. ఆ తరువాత అనారోగ్య కారణాలు ఆయనను వెంటాడాయి. దీంతో రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. అప్పుడప్పుడు తన సోదరుడు చంద్రబాబు నియోజకవర్గంలో కుప్పంలో ఆయన పార్టీ బాధ్యతలు చూసేవారు. ఆ తరువాత మళ్ళీ రాజకీయాల వైపు చూడలేదు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు తిరిగి సీఎం కావడంతో ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారని వార్తలు వచ్చినా రామ్మూర్తి నాయుడు మాత్రం ఆసక్తి చూపించలేదు. రామ్మూర్తి నాయుడు అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడడంతో నారా రోహిత్ సినిమాలకు కూడా దూరమయ్యారు అనే ప్రచారం జరిగింది. ఇటీవలే రోహిత్ నిశ్చితార్థం కూడా జరిగింది. అయితే కొడుకు పెళ్లి చూడకుండానే రామ్మూర్తి నాయుడు తుది శ్వాస విడవడంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం రోహిత్ వివాహం, కుటుంబ బాధ్యతలను నారా భువనేశ్వరి చూస్తున్నారు. రోహిత్ వివాహం విషయంలో కూడా అన్నీ తానే వ్యవహరిస్తున్నారు భువనేశ్వరి.